ఈరోజు సాక్షాత్ దైవాంశ సంభూతుడు, కారణజన్ముడు,ప్రేమమూర్తి అయిన భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి తొంభై తొమ్మిదవ జయంతి. ఈ ప్రత్యేక సందర్భాన్ని పురస్కరించుకుని సర్వే జన సుఖినో భవంతు, సబ్కా మాలిక్ ఏక్ హై అనే నీతి సూత్రాలను కుల మతాలకు అతీతంగా ప్రజల్లోకి చొచ్చుకుపోయేలా చేయగలిగిన గొప్ప ఆధ్యాత్మికవేత్త మహాపురుషుడు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు. అన్నిటికి మించి మానవాళికి ఆయన ఇచ్చిన సందేశం ఏమంటే, ఆకలితో ఉన్నవారికి ఆధ్యాత్మిక బోధనలు అవసరం లేదు, వారికి పట్టెడు అన్నం పెట్టి వారి కడుపు నింపడమే ఒక మహత్ కార్యమని ఒక గొప్ప సందేశాన్ని ఈ ప్రజలకు ఇచ్చిన మహానుభావుడు సత్యసాయిబాబా వారు. అదే మాదిరి ఆయన మానవాళికి ఇచ్చే సందేశం ఏమంటే, ప్రతి ఒక్కరు కూడా సేవా భావాన్ని అలవర్చుకుంటే అది మానవాళికి ఎంతో మేలు చేస్తుందని చాటి చెప్పిన మహానుభావుడు.